గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
Hello guys, welcome to Manam T V. నేను మీ నందు. మనతో పాటు స్టూడియోలో ఉన్నారు అనలిస్ట్ Ankamma Rao గారు. నమస్తే సార్. సార్, ఏపీలో పోస్టల్ బ్యాలెట్ గొడవ నడుస్తుంది. అసలు ఈ గొడవకి కారణాలు ఏంటి అంటే ఏం చెప్తారు?
అంటే ఇక్కడ మనం పూర్వాపరాలు ఒకసారి పరిశీలించుకోవాలి. విద్యార్థులు, అధ్యాపకులు, ఉద్యోగస్తులు వీళ్ళు తీవ్ర వ్యతిరేకతతో ఉన్నారు ఈ ప్రభుత్వం మీద. ఇప్పుడు వాళ్ళకి సజావుగా అంటే సుమారు ఐదు లక్షల మంది ఉద్యోగస్తులు ఉన్నారనేది మనకు అందుతున్నటువంటి సమాచారం.
అవును సార్.
ఐదు లక్షల మంది లెక్కేసుకుంటూ ఉంటే అందుట్లో తొంభై శాతం మంది వ్యతిరేకంగా ఉన్నారు. ఆ తొంభై శాతం మందికి కుటుంబాలు ఉంటాయి కదా. పెద్దవాళ్ళైతే భార్య ఉంటుంది, పిల్లలు ఉంటారు, ఈయంకులు ఉంటారు, తల్లిదండ్రులు ఉంటారు, వాళ్ళ బావమర్దులు ఉంటారు, కుమార్తెలు ఉంటారు, అల్లుళ్ళు ఉంటారు, కోడళ్ళు ఉంటారు. ఒక్కొక్కళ్ళు దీని మీద వ్యతిరేకంగా ప్రచారం చేయటం మొదలు పెడితే నాకు తెలిసినంతవరకు రమారమి ఇరవై ఐదు లక్షల మంది మీద దాని ప్రభావం ఉంటుంది. కాబట్టి ముందు వాళ్ళని చికాకు పరిచి వాళ్ళు వ్యతిరేకంగా ఓట్లు వేయాలనుకుంటున్నారు కాబట్టి వాళ్ళ ఓట్లు పడకుండా చేయాలని చెప్పని విశ్వ ప్రయత్నం చేస్తుంది ప్రభుత్వం. దానికోసమే చేయాల్సిన కార్యక్రమాలన్నీ చేస్తూ ఉంది. చూడాలి ఇప్పుడు వీళ్ళు ఎంత చేస్తుంటే వాళ్ళంత వ్యతిరేకంగా ఇంకా ఎట్టయినా సరే ఈ ప్రభుత్వాన్ని ఓడించాలని చెప్పని ఒక్క ఓటు కూడా వదులుకోకుండా ఇష్టప ఇష్టపడకుండా వాళ్ళు ఏ విధంగా అయినా సరే ఓట్లు వేయాలని చెప్పని అన్ని మార్గాలు వెతుక్కుంటున్నారు వాళ్ళు.
అవును సార్.
వాళ్ళని ఎంత ఇబ్బంది పెడితే ఈ ప్రభుత్వానికి అంత నష్టం జరగబోతుంది. ఇది మాత్రం వాస్తవం. నిన్న చూసారా, ఒంగోలు, గుంటూరు పరిసర ప్రాంతాల్లో ఒంగోలులో ఒక మహిళకి ఐదు వేల రూపాయలు ఓటుకి ఇవ్వాలని వైసీపీ వాళ్ళు ప్రయత్నం చేస్తే ఆమె తీసుకోకుండా ఓటేసి తెలుగుదేశం అభ్యర్థికి పదివేల రూపాయలు ఇచ్చి ఖర్చులు కట్టు పెట్టుకోమని ఇచ్చారని చెప్పి ప్రచారం జరుగుతూ ఉంది.
అవును.
అంటే ఎంత కోపంగా ఉన్నారు వాళ్ళ మీద, ఇది అర్థం చేసుకోవాలి. ఇది అర్థం చేసుకోకుండా వాళ్ళు అసలు ఎందుకు కోపంగా ఉన్నారు ఏంటనే విషయాన్ని మర్చిపోయి ఇంకా దౌర్జన్యంతో, ఈ కుయుక్తులతోటి, ఇంకా ఈ దొంగ ఓట్లు ఏ విధంగా చేర్చుకున్నారో, ఉండ ఓట్లు ఎలా తీసేశారో చూస్తూనే ఉన్నాం మొన్నటిదాకా. దీంట్లో కూడా చివరికి చదువుకున్న వాళ్ళకి, అధ్యాపకులకి వాళ్ళ మీద కూడా ఈ ప్రయోగం చేస్తూ ఉంటే రేపు వాళ్ళే విధులు నిర్వహించేది ఎన్నికల సమయంలో. వాళ్ళు ఎలా తాట తీయాలో తెలుసు వాళ్ళకి, వాళ్ళకి వాళ్ళకి తెలిసినట్టుగా ఎవరికి తెలియదు. కాబట్టి ఈ ప్రభావం అంతా రేపు ఉంటుంది. ఇతనేదో తాత్కాలికంగా వాళ్ళని ఓట్లు వేయించలేకపోయానని చెప్పి ఆనందపడుతున్నాడేమో కానీ నాకు తెలిసి ఒక్కోడు పది నుంచి ఇరవై ఓట్లు దాని ప్రభావం కనపడింది. కనీసం నలభై యాభై లక్షల ఓట్లు వాళ్ళు మార్చగలరు, వాళ్ళు వేయగలరు. అది మర్చిపోతున్నాడు ఇతను.
అంటే సార్, ఒకప్పుడు ఏపీ ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా చంద్రబాబు నాయుడు గారిని తిట్టుకునేవారు. ఇప్పుడు అదే ఉద్యోగులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని తిడుతున్నారు.
అంటే చంద్రబాబు నాయుడు గారిని పని చేయించారని తిట్టే, ఎక్కువ పని చేపిస్తున్నారు అని చెప్పి తిట్టుకున్నారే తప్ప ఆయన గురించి వేరేగా తిట్టుకోలేదు కదా వాళ్ళు. వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలన్నీ ఇచ్చారు. నలభై మూడు శాతం ఫిట్మెంట్ కూడా ఇవ్వటం కూడా జరిగింది కదా చంద్రబాబు నాయుడు గారు. మరి వీళ్ళైతే అదేమీ చేయలేదు కదా, కోతలు విధించారు కదా. చివరికి వాళ్ళకి మా మామూలుగా ఏమంటారు పిఎఫ్లు దాన్ని కూడా వాళ్ళకి అందకుండా చేశాడు కదా. విశ్రాంత ఉద్యోగస్తులకి వాళ్ళకి సమయానికి డబ్బులు కూడా ఇవ్వట్లేదు కదా. ఇవన్నీ చూస్తూనే ఉన్నారు కదా వాళ్ళు. ఇన్ని ఇబ్బందులు, మామూలుగా మానసిక క్షోభ, వీటన్నిటికంటే కూడా అధ్యాపకులను తీసుకెళ్ళి మందు షాపుల కాడ వీళ్ళని కాపలా పెట్టారు కదా. ఇంతకంటే ఘోరం ఏముంటుంది ఇంకా?
అవును,
మానసిక క్షోభ. ఇప్పుడు మిమ్మల్ని ఒక మాట అంటే తట్టుకోలేరు. గాయం ఏదైనా తగిలిందనుకోండి, దాన్ని మందు వేసుకుంటే మానిపోయిద్ది. కానీ పరుష పదజాలం ఏదైనా వాడారనుకోండి, మీకు పదే పదే అది గుర్తొస్తూ ఉంటుంది.
వస్తూ ఉంటుంది.
ఇవన్నీ కూడా ఈరోజు తోడైనవి వాళ్ళకి. ఈ ఈ ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి ఇప్పుడు ఈ నెలలో ఒకటో తారీఖు నాడు వాళ్ళకి జీతాలు పడ్డాయి. ఇప్పటివరకు ఇప్పుడన్నా పడ్డాయా? ఈ గత నాలుగు సంవత్సరాలతో మనం చూసుకుంటా ఉంటే ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు వాళ్ళు. నెలాఖరులోపు ఎప్పుడు పడుతున్నాయో కూడా అర్థం కాని పరిస్థితి కదా, రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి కదా. ఇప్పుడు అధ్యాపకులు చదువులు చెప్పాల్సిన వాళ్ళు, తరాలకి మార్గదర్శకంగా నిలవాల్సినటువంటి అధ్యాపకులు ఈరోజు రోడ్డెక్కి నీకు వ్యతిరేకంగా పోరాడారు అంటే దాని అర్థం ఏంటి? వాళ్ళు ఎంత ఇబ్బంది పెడితే వాళ్ళు రోడ్డుకి ఎక్కారు,
ఫెయిల్యూర్ అక్కడ కనిపిస్తుంది.
నిస్సందేహంగా కనపడుతుంది కదా. ఓటమి ఒప్పుకున్నాడమ్మా, ఓటమి అతనే ఒప్పుకున్నాడు. ఇప్పుడు ప్రస్తుతం ప్రజల నాడు ఎలా ఉందో రెండు వేల ఇరవై మూడు చదువుకున్న వాళ్ళకు సంబంధించినటువంటి ఎన్నికలు జరిగినాయి, శాసనమండలి ఎన్నికలు. దాంట్లో వాళ్ళు స్పష్టంగా చెప్పగలిగారు కదా, మూడు ప్రాంతాల్లో కూడా, రెండు ప్రాంతాల్లో మూ ముగ్గురు శాసనమండలి సభ్యుల్ని తెలుగుదేశం పార్టీ వాళ్ళని గెలిపించారు వాళ్ళు. మరి ఇదే ప్రభుత్వం ఉంది, ఇదే అధికారులు ఉన్నారు, ఇదే పోలీసులే ఉన్నారు కదా. అయినా సరే వ్యతిరేకంగా వాళ్ళు తీర్పిచ్చారు కదా, ఆ రోజే తీర్పిచ్చారు. ఈయన దాన్ని చూసి కొంతన్నా మార్చుకోవాల్సింది, కానీ ఇంకా వాళ్ళకి వ్యతిరేకంగా చేయాలని ప్రయత్నం చేస్తున్నాడు. దానివల్ల ఇంకెక్కువ నష్టం జరిగిందని అయితే నేను భావిస్తున్నాను. ఇది ఆంధ్ర రాష్ట్రానికి మంచిదే, దాంట్లో ఎలాంటి సందేహం కూడా ఏమీ లేదు. ఇప్పుడున్న అధ్యాపకులే కాకుండా, ఉద్యోగస్తులే కాకుండా ప్రజలు కూడా విసిగి వేసారు ఉన్నారు. ఆ వర్గం ఈ వర్గం లేదు, ఆ కులం ఈ కులం లేదు, ఆ ప్రాంతం ఈ ప్రాంతం అనేది లేదు. అందరినీ సంకనాకిచ్చేశాడు, ఇకేం మిగలలేదు. ఇప్పుడు ఆస్తుల మీద కూడా పడ్డాడు. ఇవన్నీ ప్రజల్లో ఉన్న వ్యతిరేకత రావడానికి అతను చేసుకున్న తప్పులే తప్ప మిగిలిన ఎవరిది ఏం లేదు. భస్మాసురుడు తన నెత్తి మీద తను చేయబెట్టుకుంటేనే భస్మైపోయాడు తప్ప వేరే వాళ్ళు ఎవరూ చేయలేదు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా అంతే. ఈరోజు వేరే వాళ్ళ ప్రమేయం ఏం లేదు దీంట్లో, అతను తప్పులే నిస్సందేహంగా.
మొత్తం ఆయన చేస్తారు.
నూట యాభై ఒక్క స్థానాలు శాసన శాసనసభ్యులను గెలిపించేసి ఇరవై రెండు మంది లోక్సభ్యులను గెలిపించిన తర్వాత ఇలాంటి దౌర్భాగ్య పాలన జరుగుతుందని ఎవరు ఊహించలేదు. అతను గొప్పగా చేయాల్సిన అవసరం లేదు, ఉన్నదాన్ని కొనసాగించుకుంటూ పరిశ్రమలు తీసుకొచ్చేసి ప్రశాంతంగా కూర్చుంటే అతను అనుకున్నట్టు ఇరవై ఐదు సంవత్సరాలు అతనే ఉండి ఉండేవాడేమో. కానీ ఈరోజు పరిస్థితి అలాగ లేదు కదా. భయభ్రాంతులకు గురైపోతున్నారు, స్వాతంత్రం లేదని ఫీల్ అవుతున్నారు ప్రజలు. ఎక్కడ చూసినా దోపిడీలు, దౌర్జన్యాలు, ఇటు తట్టుకోలేకపోతున్నారు. ఎవరు తట్టుకున్నారు చెప్పండి? ప్రజాస్వామ్య దేశంలో ఇది ఇప్పుడు నిజంగా ఆయనకి అంతగా నేను గెలుస్తాను అని నమ్మకం ఉంటే ఈ దాడులు ఎందుకు, ఈ దౌర్జన్యాలు ఎందుకు?
అవును,
భయం ప్రజలు ఎందుకు భయభ్రాంతులకు గురి చేయాలి అంటే అతను నిస్సందేహంగా అతను ఓడిపోతున్నాడని అతను అర్థమైపోయింది. కాబట్టి ఈరోజు ఉన్న పరిస్థితుల్లో వాళ్ళకి ముఖ్యంగా ఈ ఉద్యోగస్తులకు సంబంధించి రేపొద్దున ఎన్నికల విధులు నిర్వహించే వీళ్ళ మీద ఇబ్బంది పెడితే తన మాట వింటారేమని భావిస్తున్నాడు. ఎంత ఇబ్బంది పెడితే వాళ్ళు అంత వ్యతిరేకంగా పనిచేస్తారని అయితే నేను భావిస్తున్నాను, నిస్సందేహంగా, అనుమానమే లేదు.
వాళ్ళే నష్టపోతారంట. అంటే ఇప్పుడు ఎలక్షన్స్కి కొన్ని డేసే ఉన్నాయి సార్, ఎలక్షన్స్ దగ్గర పడుతున్నాయి. అంటే ఏం చేసైనా గెలవడానికి వైసీపీ రెడీగా ఉంది, బట్ దాన్ని ఎదుర్కోవడానికి కూటమి రెడీగా ఉందనుకోవచ్చా?
కూటమి కాదండి, ప్రజలు సిద్ధంగా ఉన్నారు. కూటమి ఏం చేస్తుంది ఇక్కడ? కూటమి ఏమి చేయట్లే నా ఉద్దేశంలో. ప్రజలు తిరగబడుతున్నారు, ప్రజలు మేల్కొన్నారు, ప్రజలు తన చేతిలో ఉన్నటువంటి వజ్రాయుధాన్ని రేపు ఉపయోగించబోతున్నారు. కూటమి ఇంకా ఇతని వైఫల్యాలని ఇంకా ప్రజల వద్దకు తీసుకెళ్ళలేదని అయితే నేను భావిస్తున్నాను. అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. కొన్ని మాత్రమే తీసుకెళ్ళగలిగారు, ముఖ్యమైన ఇంకా ప్రజల దగ్గరికి వెళ్ళలేదని చెప్పి అయితే నేను భావిస్తున్నాను. కానీ ప్రజలు చైతన్యవంతులయ్యారు, ప్రజలు ఒక నిర్ణయానికి వచ్చున్నారు,
ఇప్పటికే అంటే జరిగే అక్రమాలు అన్యాయాలు ఆల్మోస్ట్ ప్రజలు తెలుసుకున్నట్టే.
నిస్సందేహంగా తెలుసుకున్నారమ్మ. మనకంటే ముందు ఈ చరవాణిల ద్వారా ఒక ఒక అర సెకండ్ లోపే ప్రపంచంలో ఎక్కడేం జరుగుతుందనేది ఈరోజు అందరికీ అర్థమైపోతూ ఉంది. వాళ్ళు చర్చించుకుంటూ ఉన్నారు. మనకు తెలియని చాలా విషయాలు, మనకి ఇంకా అర్థం కాని చాలా విషయాలు వాళ్ళు విపులంగా చెబుతున్నారు. ఈ మధ్య నేను కొన్ని ప్రాంతాల్లో పర్యటించాను. వాళ్ళ అభిప్రాయం, వాళ్ళ యొక్క ఆలోచన చూసుకున్న తర్వాత ఇంకా మనమే వెనకబడి ఉన్నాం, రాజకీయ చైతన్యం ప్రజల్లో ఉందని చెప్పి అయితే నాకు అనిపించింది.
Okay sir, thank you.